రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని 7 శాసనసభ నియోజకవర్గాలకు, ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఓటింగ్ అనంతరం ఈవీఎంల భద్రత మరియు కౌంటింగ్ ఏర్పాట్లకై ఆచార్య నాగార్జున యూనివర్సిటీలోని పలు విభాగాల గదులను జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, సంయుక్త కలెక్టర్ జి రాజకుమారి, గుంటూరు నగర కమిషనర్ కీర్తి చేకూరితో కలిసి పరిశీలించారు.
ఓటింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులను భద్రపరిచేందుకు మరియు కౌంటింగ్ రోజున ఓట్ల లెక్కింపుపై ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో civil engineering, mechanical engineering, electronic engineering మరియు బి ఆర్కాలజీ బ్లాక్లను జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పరిశీలించి సంబంధిత అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ఈవీఎంల రిసెప్షన్ కౌంటర్ల ఏర్పాటుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు.
మీరేదండి?
DNA TV.
DNA. ఆయన?
Bharat Today.
If you can just send those this thing also same. Last last.
లేఅవుట్ తగ్గిన వాటి మొత్తానికి.